గాంధీ భవన్ ముందు పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు నిరసనకు దిగారు. దేవరుప్పుల మండల పార్టీ అధ్యక్షుడి తొలగింపుపై ఆందోళన చేపట్టారు. పేరుకే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అని పెత్తనమంతా అత్త ఝాన్సీరెడ్డిదంటూ నినాదాలు చేపట్టారు. మొదటి నుంచి కాంగ్రెస్లో పనిచేస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆరోపించారు. కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో పదవి లేకున్నా ఝాన్సీరెడ్డి పెత్తనం చేస్తోందని ఆరోపించారు. పాలకుర్తి కాంగ్రెస్ పంచాయతీపై ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. ఎమ్మెల్యేకు కార్యకర్తలకు మధ్య సఖ్యత ఉండాలన్నారు మహేష్ కుమార్ గౌడ్. పాలకుర్తి పరిస్థితిపై వివరాలు తెప్పించుకుంటామన్నారు.
చాలామంది కార్యకర్తలు రెండున్నరేళ్ళుగా పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తిని తీసేశారు అనేట ఒక కారణంతో గాంధీ భవన్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చినారు. అక్కడ యువ నాయకురాలు యశస్విని రెడ్డి ఎమ్మెల్యేగా దయాకర్ రావు మీద గెలవడం జరిగింది. యశస్విని రెడ్డి గారికి ప్లస్ ఈ కాంగ్రెస్ ప్రెసిడెంట్కి మధ్యన ఉన్నటువంటి విభేదాలు తొలగించి ఇరు పక్షాలతో మాట్లాడి దాన్ని సమసిపోయే విధంగా ప్రయత్నం చేస్తాం. అల్టిమేట్గా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మా అభ్యర్థి వరంగల్ అభ్యర్థి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గం గెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏమైనా చిన్న మనస్పర్ధలు ఉంటే వాటి తొలగించి ఇరు వర్గాలను కూర్చోబెట్టి సఖ్యత చేసే ప్రయత్నం చేస్తాం. సో మండల ప్రెసిడెంట్ ఎవరన్నా తొలగించాలన్నా నియామకం చేయాలన్నా అది డీసీసీ ప్రెసిడెంట్ త్రూ పీసీసీకి రావాలి.
కృష్ణమూర్తి గౌడ్ తీసేసిందంట.
అలాంటి మార్పు ఏదైనా సూచన వచ్చినప్పుడు ఆలోచిస్తాం.
పాలకుర్తి పంచాయతీ గాంధీ భవన్కు చేరుకుంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
బలరాం, ఈరోజు పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించి నేతలంతా కూడా పెద్ద ఎత్తున గాంధీ భవన్కు రావడం జరిగింది. దాదాపు రెండు మూడు వందల మంది నేతలంతా కూడా అక్కడ నుంచి ఇక్కడ గాంధీ భవన్కు వచ్చి గాంధీ భవన్ వద్ద మెట్ల వద్ద కూర్చున్న ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పుల మండలానికి సంబంధించిన అధ్యక్షుని తొలగించారు. అనవసరంగా అక్కడ అధ్యక్షుని తొలగించి ఎర్రబెల్లి దయాకర్రావుకు సంబంధించిన వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా పార్టీలో గత ఇరవై అంటే రెండు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న వ్యక్తిని కాదని పక్కన పెట్టేసి కొత్తగా వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారంటూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా అక్కడ సంబంధించి చూసినట్లయితే అక్కడ ఎమ్మెల్యేగా పాలకుర్తి ఎమ్మెల్యేగా యశస్విని రెడ్డి ఉన్నా అప్పటికి అక్కడ ఎమ్మెల్యేగా ఆమెనే కానీ పేరుకు మాత్రమే ఎమ్మెల్యే కానీ పెత్తనమంతా ఆమె అత్త ఝాన్సీ రెడ్డిదే ఉందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఎమ్మెల్యేలు కాదని పూర్తి స్థాయిలో ఆమె అత్త అనే ఝాన్సీ రెడ్డి అక్కడ పెత్తనం చేస్తుందంటూ కూడా ఆందోళన చేశారు. ముఖ్యంగా ఝాన్సీ రెడ్డికి పార్టీలో ఎలాంటి పదవి లేకపోయినప్పటికీ మండల అధ్యక్షులుగా ఉన్న వారిని కూడా తొలగిస్తూ ఆందోళన పార్టీలో ముందటి నుంచి పనిచేస్తున్న వారిని కూడా కాదని కూడా కొత్తగా వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తూ మొదటి చాలా కాలం నుంచి పనిచేసిన వారిని కూడా పార్టీ నుంచి తొలగిస్తున్న పరిస్థితి ఉందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసి ఈ అంశానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో పార్టీ ఉపాధ్యక్షుడు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ కూడా రావడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్కు వినతి పత్రం ఇచ్చి అక్కడ జరుగుతున్న స్థానికంగా జరుగుతున్న అంశాలన్నిటి కూడా వివరించడం జరిగింది. ఆమె ఇక్కడ దేశ పౌరసత్వం లేకపోయినప్పటికీ, ఇక్కడ పార్టీలో ఎలాంటి సభ్యత లేకపోయినప్పటికీ పూర్తి స్థాయిలో పెత్తనం చేస్తూ మొదటి నుంచి పనిచేస్తున్న వారికి షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం అంటూ కూడా నోటీసులు జారీ చేస్తున్న పరిస్థితి ఉందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పందించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మొత్తం అక్కడ ఏం జరుగుతుంది నియోజకవర్గానికి సంబంధించి కూడా ముఖ్యంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ కార్య కార్యకర్తలు కానీ మొదటి నుంచి పనిచేస్తున్న వారికి కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత ఉంటుందంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అంటే త్వరలో పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఇటువంటి సందర్భంలో ఇలాంటివి వివాదాలు కొని తెచ్చుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. నాయకులకంతా కూడా అక్కడికి వచ్చిన వారికి అందరూ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందంటూ కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. దేవరుప్పుల మండలం ఎవరైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారో వారిని బహిష్కరించారని చెప్తున్నారో దేవరుప్పుల మండలానికి సంబంధించిన ఇష్యూను కూడా ఖచ్చితంగా తన దృష్టికి తీసుకొచ్చుకొని ఈ అంశానికి అవసరమైతే కనుక పీసీసీ అధ్యక్షుడిగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు, ఆయన దృష్టి కూడా తీసుకెళ్తాను. ఈ అంశానికి సంబంధించి కూడా స్థానికంగా ఇష్యూ అంటే దాన్ని సర్ది చేసే ప్రయత్నం కూడా చేస్తామని కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న వారికి ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ప్రాధాన్యత గుర్తింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది ఇంకోసారి పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకుంటాం. ఈ అంశానికి సంబంధించి కూడా అవసరమైతే కనుక ఎమ్మెల్యేతో కూడా మాట్లా తాను స్వయంగా మాట్లాడతానని కూడా వారికి హామీ ఇవ్వడంతో ఇక్కడికి వచ్చిన నేతలంతా కూడా ఆందోళన విరమించి వెనుదిరగడం జరిగింది. Balaram.
Right, thank you Pratap.